నమస్కారం ఎన్ఎస్ టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఏ కొండూరు గ్రామానికి చెందిన తోటనాథ అనే ఆశా వర్కర్ తీవ్రమైన జ్వరంతో మృతి చెందింది గత నాలుగు రోజుల నుండి తీవ్రమైన జ్వరంతో బాధపడుతుండగా సెలవుల కోసం పై అధికారులకు విజ్ఞప్తి చేసిన సెలవులు ఇవ్వకుండా డ్యూటీ చేయాలని అధికారులు చెప్పడం వలనే అలాగే డ్యూటీ చేయడం వల్ల జ్వరం తీవ్రత ఎక్కువై రాధ మృతి చెందింది అని ఏ కొండూరు ప్రభుత్వ హాస్పిటల్ ముందు ఆందోళనలు చేపట్టిన కుటుంబ సభ్యులు సిఐటియు నాయకులు ఆశా కార్యకర్తలు జరం తీవ్రత పెరగడంతో ఏకుంటూరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన రాధ ప్లేట్లెట్స్ పడిపోవడంలో మెరుగైన వైద్యం కొరకు చిన్నౌటపల్లి హాస్పిటల్ కి తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందిన ఆశా వర్కర్ రాధ ఆమె మరణానికి పూర్తి బాధ్యత అధికారులదే అని ఆందోళన చేస్తున్న కుటుంబ సభ్యులు తోట రాధ కుటుంబాన్ని ఆడుకోవాలి తోట రాధ కుటుంబానికి యక్ష ఇవ్వాలి తోట రాధ కుటుంబానికి పంజించాలి డిఎంహెచ్ఓ నాడు గారు పంజించాలి డిఎంహెచ్ఓ గారు తోట రాధ కుటుంబానికి మా అమ్మ పేరు రాధ ఇక్కడ వర్కర్ అయ్యేస్తుంది మా అమ్మకి శనివారం మధ్యాహ్నం నుంచి ఫేవర్ ఏకొండూరు మాదిగూడెంలో త్రీ డేస్ నుంచి ఫేవర్ సర్వే పెట్టారు పాదకొండూరు అక్కడ సర్వే పెడితే అక్కడ ఇక్కడ మాలపల్లి ఏరియా తిరగాల్సినామని తీసుకెళ్ళి అక్కడ చేపించారు చేయించిన తర్వాత థర్డ్ డే అంటే సాటర్డే సాటర్డే మధ్యాహ్నం నుంచి ఫీవర్ వచ్చింది అక్కడ ఉన్న ఏ అంటే మా అమ్మ మా అమ్మ పైన ఆవిడకి మా అమ్మ ఇంటిమేట్ చేసింది ఆవిడ ఏం మాట్లాడలే సెకండ్ డే మార్నింగ్ తీసుకొని నేను శివప్రసాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళా ప్రైవేట్ హాస్పిటల్కి బ్లడ్ టెస్ట్ చేశారు బ్లడ్లెట్స్ నార్మల్లో ఉన్నాయి రేపు జ్వరం వస్తే తగ్గిపోతాయి మీరు రండి చూపించుకోండి ఫీవర్ వస్తే రేపు రండి అన్నారు ఇక్కడ ఆమెనే సెలవు అడిగితే ఇవ్వలే ఆవిడ నమ్మటానికి మా అమ్మ హాస్పిటల్లో ఉన్నానని సెలైన అని ఫోటో పెట్టించుకున్నది నా చేత పదిసార్లు ఫోన్ చేసింది నాకు డ్యూటీ ఎక్కువ మీ అమ్మనని మా నాన్నకి ఇరవై సార్లు ఫోన్ చేసింది అంతక అంత ఏంటండి అసలు మెంటల్ టార్చర్ ఇక్కడ ఇంకొక వర్కర్లు ఉన్నారు ఈ మా ఏరియాలో చేసేటోళ్ళే మా వాళ్ళని అడగండి మీరు డ్యూటీకి రారా ఏంటమ్మా మా నాన్నకు ఫోన్ చేసి మా నాన్న చెప్తే మా అమ్మకు ఫోను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చారు కదా అది పాడైపోయింది తీసుకున్నారు కదా రిటర్ అది చేయించి ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ అఫీషియల్స్దే కదా అవునా కదా సార్ చేపిచ్చి ఇవ్వాలి కదా ఇవ్వకుండా ఫోన్ ఫోనే ఉండదా ఏంటమ్మా నీకు ఆడ ఏం చేస్తున్నావు మీ ఆయనకు ఫోన్ చేయాలేంటి మీ అబ్బాయికి ఫోన్ చేయాలి ఏంటి నువ్వు డ్యూటీకి రావా డ్యూటీ చేయవా ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా తక్కువ తక్కువనే చే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారండి అంత హైయర్ అఫీషియల్ అయితే మాట్లాడేస్తారా ఎక్కడికి తీసుకొచ్చాం ఒక టెస్ట్ ఉంటే ఒక టెస్ట్ ఉండదు ఇక్కడ హాస్పిటల్లో ఆవిడ్ని తీసుకురమ్మన్నారు తీసుకురమ్మంటాం కూడా కాదు ఆవిడకి లీవ్ ఇవ్వలేదని నమ్మట్లేదని మా అమ్మ ఇక్కడికి వచ్చి నాకు ఫేవర్ వచ్చింది అని ఇక్కడ చూపించుకుంది ఫస్ట్ డే చూపించినప్పుడు जेलेल दिसको वाले तोटाडा सनिपाडानी कारण ए नमोमन्त्र अधिकार पर जेलेल दिसको